Hey guys, welcome back to my channel Rajeswari Damodar. ఇక్కడైతే నేను Kaju katli అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక కప్పు కాజు తీసుకొని ఒక టూ అవర్స్ అయితే నానపెట్టుకొని, టూ అవర్స్ అయిపోయిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి మిక్సీ జార్లో ఈ నానబెట్టిన కాజును తీసుకొని పావు కప్పు పాలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. థిక్ పేస్ట్లా చేసుకోవాలి. లైట్గా పలుకు పలుకుగా ఉంచినా పర్వాలేదు, కొంచెం టైం పడుతుంది అనమాట. థిక్ పేస్ట్ చేసుకొని అది పక్కన పెట్టుకొని ఇంకోవైపు కళాయి పెట్టుకొని అందులోని ముప్పావు కప్పు పంచదార పంచదార అయితే వేసుకొని అందులోని ఈ కాజు పేస్ట్ ఉంటుంది కదండి, ఈ కాజు పేస్ట్ అయితే అందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం అది పల్ పంచదార కరిగి ముద్ద పలచగా అవడానికి టైం పడుతుంది, చేయి నొప్పి పడుతుందండి ఇదంతా చేసే ప్రాసెస్లో. కానీ టేస్ట్ అదే ఆ స్వీట్ తిన్న తర్వాత ఈ నొప్పి అంతా మాయమైపోద్ది అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్, కానీ చాలా టైం పడుతుందండి, చేయి పీకేస్తుంది అనమాట. ఆ పంచదార కరిగి కరిగి పల్చగా అవుతుంది ముద్ద. ఇంకా అలాగా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేయాలండి, అస్సలు మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా అడుగంటిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఈ స్వీట్ చేయడానికి కళాయి మందంగా ఉండేదే కావాలన్నమాట, తిక్కుగా ఉన్నదే. ఇంకా అలాగా పల్చంది కాస్త అలాగా కలుపుతున్న కొద్దీ తిక్కుగా అవుతుంది, ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. అప్పుడు ఒక చిన్న ముద్ద తీసుకొని బాల్లా చుడితే అది బాల్లా అయ్యిందంటే ఇది ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోద్దండి. Kaju katli పేస్ట్ అయితే రెడీ రెడీ అయిపోద్ది. ఇంకా అప్పుడు కొంచెం అల్లం అదే యాలకుల పొడి ఉంటుంది కదండి, అది వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి అదే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. దాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత దాన్ని కళాయి అడు అంచులు ఉంటాయి కదండి, అంచుల చుట్టూ పల్చగా అప్లై చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను అప్లై చేస్తున్నాను కదా, అలా పల్చగా అప్లై చేసుకోవాలి. ఒక half an hour one hour అలానే వదిలేస్తే అది ఆరిపోతుందండి. అప్పటిదాకా దాన్ని ఇంకా కదపకుండా ఆపేయాలి. ఇందాక నెయ్యి వేసేటప్పుడే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక వన్ అవర్ తర్వాతకి ఇది చూడండి అట్టలాగా గట్టిగా అయిపోతుంది అనమాట. అంటే ఫుల్గా చల్లారిపోతుంది కదా, అట్టగా గట్టిగా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇది ఉంటుంది కదండి అట్ల పుల్ల, అట్ల పుల్లతోనే దాన్ని అంతా తీసుకోవాలన్నమాట. కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ఎండిపోతుంది కాబట్టి అదంతా తీసుకోవాలి. అదంతా తీసేసుకున్న తర్వాత ఒక ముద్దలా చేసుకోవాలన్నమాట. దాన్ని చపాతీ ముద్దలాగా మళ్ళీ చుట్టుకోవాలి. ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అంటండి. నేనైతే ఇది విస్మయ్ ఫుడ్లో చూసైతే చేశానండి. జస్ట్ అక్కడ కలపడమే కొంచెం కష్టంగా ఉంటుంది కానీ మిగతాదంతా సింపుల్ అండి. చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ కానీ బయట కొనేదానికన్నా ఇంట్లో చేసుకుంటే మనం హెల్దీ, ఇంకా డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చండి. నేను మేమైతే మొన్న దీపావళికి కొన్నాం పావు కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ ఈ Kaju katli అయితే. అదే నేను ఇప్పుడు పావు కేజీ కన్నా కొంచెం తక్కువనే చేశాను, కానీ చాలా ఎక్కువ క్వాంటిటీయే వచ్చిందండి. అదిగోండి దాన్ని చపాతీ ముద్దలా చుట్టేసుకొని అంతటిని చపాతీ ముద్దలా చుట్టుకోవాలన్నమాట. చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని బటర్ పేపర్ మీదనే చెయ్య చెయ్యొచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదని ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలండి ప్లేట్ మీద. ఆ ముద్ద మొత్తం చేసేద్దాం అనుకున్నాను, కానీ పెద్దదైపోద్దని చెప్పేసి సగం ముద్ద అయితే తీసుకొని దాన్ని ముందు చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలండి కొంచెం పలచగా. అది అయిపోయిన తర్వాత ఈవెన్గా రావడానికి చపాతీ కర్రతో దాన్ని పాముకోవాలన్నమాట. చపాతీ కర్రతో పాముకొని ఒక ట్వెల్వ్ అవర్స్ దాన్ని అట్లానే ఉంచేయాలండి. నేనైతే ముందు రోజు ఈవినింగ్ చేశాను, నెక్స్ట్ డే కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పటికైతే ఇది ఫస్ట్ ముద్ద అయింది కదా, అలానే సెకండ్ ముద్ద కూడా ఇంకో ప్లేట్ మీద అయితే అలానే చేశాను. మళ్ళీ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని అలానే ఆ ముద్ద పెట్టి పలగా చేత్తో పరిచేసి ఆ తర్వాత దాన్ని చపాతీ కర్రతో ఈవెన్గా వచ్చేలాగా పామాలన్నమాట. ట్వెల్వ్ అవర్స్ తర్వాత దాన్ని తీసుకుని అలానే ఫ్యాన్ కింద పెట్టకూడదండి, గాలికి నార్మల్గా వదిలేయాలి. దాన్ని అయితే మనం ఇప్పుడు డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. చాక్ అయితే జిగ్జాగ్ చాక్ అండి మాది, అందుకని తిరగేసి కట్ చేస్తున్నాను నేనైతే. ఫస్ట్ లైన్స్లో కట్ చేసుకుని తర్వాత క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ వస్తుంది కదా. దీనికి మనం కావాలనుకుంటే సిల్వర్ లీవ్స్ ఉంటాయి కదండి, సిల్వర్ పేపర్స్, అవైనా పెట్టుకోవచ్చు. లుక్ వైజ్ బాగుండాలి, స్వీట్ షాప్లోలా ఉండాలి అనుకుంటే అవైనా పెట్టవచ్చు. నా దగ్గర అయితే లేవు, అందుకని చెప్పేసి నేనైతే పెట్టలేదండి. ఇంక ఇదిగోండి ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలండి, లేదంటే ఇరిగిపోతాయి. నేను కొంచెం కింద నుంచి నైఫ్తో కదిపితే బాగా వచ్చేసాయి అనమాట. ఇదిగోండి డైమండ్ షేప్లో టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, సేమ్ కొన్నట్టే వచ్చాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. చూడండి నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ చేశాను ఇది కాజుతో. ఎన్ని స్వీట్స్ వచ్చాయో మీరే చూడండి ఒకసారి. అలానే ఇంకొక ఇంకొక ప్లేట్ మీద కూడా పెట్టాను కదండి, అవి కూడా కట్ చేసుకు కట్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం టైం పడుతుంది అంతే, అలాగని చాలా ఎక్కువ ఏం టైం కాదు. కాకపోతే కదిపినప్పుడు అలాగ పంచదార వేసి కలిపినప్పుడు మాత్రమే చేయి నొప్పి పడుతుంది, కానీ మిగతాదంతా కొంచెం ఈజీ ప్రాసెసే. చాలా బాగా వచ్చిందండి ఈ స్వీట్ అయితే. మా హస్బెండ్కి ఇష్టమని తన బర్త్డే రోజు చేశాను అనమాట, అంటే చిల్డ్రన్స్ డే రోజు కట్ చేశాను, ఆ ముందు రోజు చేశాను అనమాట. హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, తనకు చాలా ఇష్టమైన స్వీట్ అనమాట ఇది. ఇదిగోండి డైమండ్ షేప్లో కట్ చేసేసుకొని అవన్నీ తీసి ఒక దానిలో పెట్టేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఇదైతే విస్మై ఫుడ్లో చూసి అయితే చేశానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంక ఈ వీడియోకి ఇంతేనండి. Bye bye.